C E O, whatever it is, మనం ఏదైనా చెప్పుకోవచ్చు, ఎందుకంటే అతనే క్రియేట్ చేశాడు కాబట్టి. అతను వీళ్ళకి సవాలుగా ఏమి విసిరాడు అని అంటే, ఐదు కోట్ల మంది జనాభాకి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ డీటెయిల్స్ కానివ్వండి, వాళ్ళ అడ్రస్ కి సంబంధించినటువంటి ఏదైనా సరే వాళ్ళ సమాచారం అంతా నా దగ్గర ఉంది. సో మీరు నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తే నేను వాళ్ళ సమాచారాన్ని అందరినీ లీక్ చేసి అనవసరంగా వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు సూసైడ్ గా గురి చేసుకునేలాగా చేస్తా అనే ఒక స్టేట్మెంట్ వాళ్ళకి సవాల్గా ఇస్తున్నాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీకు దమ్ముంటే పట్టుకోండి అనే స్టేట్మెంట్ ని ఒక డిపార్ట్మెంట్, ఒక పోలీస్ డిపార్ట్మెంట్, స్టేట్ కి సంబంధించినటువంటి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కి అతను ఇవ్వడం పోలీసులకి ఇంకొద్దిగా ఆ కోపదారకంగా, లేకపోతే ఇంకొద్దిగా వాళ్ళు సవాలుగా దాన్ని నిజంగానే తీసుకొని ఎలా అయినా ఇది పట్టుకోవాలి, ఇతన్ని చేస్ చేయాలని ఫోకస్ బాగా పెట్టి వాళ్ళు ప్రతి ఒక్కరు దీని మీద ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ఏ డిస్టిక్ లో అయినా సరే పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు మినిమం ఒక్కళ్ళు ఇద్దరు కూడా దీని మీద ఫోకస్ చేయడం జరిగింది. ఆయన అసలు అతను ఎలా దొరికాడు, ఎక్కడున్నాడు, ఏం చేశాడు అనే దాని గురించి మాట్లాడుకుంటే, అతను ఉండేది కరేబియన్ దీవ్స్, యుఎస్ఏ దగ్గర ఉన్నటువంటి కరేబియన్ దీవ్స్. అక్కడుండి చాలా మూవీస్ అయితే స్టోర్ చేసుకొని పెట్టుకున్నాడు హార్డ్ డిస్క్ లో. సో సినిమా రిలీజ్ అయిన వెంటనే ఇతనికి ప్రైవసీ ప్రింట్ లాగా రావడం, దాన్ని తీసుకొని వచ్చి ఈ అప్లోడ్ చేయడం వంటివి చేస్తూ ఉంటాడు. సో ఈ అప్లోడ్ చేయడం లాంటివి అన్ని ప్రతి ఒక్కటి రీసెంట్ గా మనకు అందిన సమాచారం ప్రకారం నెదర్లాండ్స్ లో ఉండి అప్లోడ్ చేస్తూ ఉన్నాడు. సో అతను ఎలా దొరికాడు అనే దాని గురించి మాట్లాడుకుంటే, కూకట్పల్లిలో అతనికి ఒక ఫ్లాట్ ఉంది. ఆ ఫ్లాట్ వచ్చేసి ఇరవై లక్షలు సంథింగ్ రెంట్. అతను ఉన్న గది మాత్రమే, ఆ ఫ్లాట్ లోనే ఒక గది, అతని గది ఖరీదు వచ్చేసి రెండు లక్షలు పైగా. సో భార్యకి అతనికి కొన్ని కొన్ని అనువాదాల వల్ల, ఇట్లాంటి విభేదాల వల్లనే వాళ్ళు దూరంగా ఉండడం జరుగుతుంది. సో నీకు నాకు సంబంధం లేదు, డైవర్స్ తీసుకుందాం, నువ్వు ఇండియాకి రా అని చెప్పేసి ఆ భార్య పిలవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మిస్టరీ పాయింట్, భారతదేశంలో సిటిజన్షిప్ వదిలేసి ఆ కరేబియన్ దీవ్స్, ఆ కంట్రీ ఏదైతే ఉన్నదో అక్కడ సిటిజన్షిప్ తీసుకొని అక్కడనే సెటిల్ అయ్యాడు. భార్య మాత్రం ఇక్కడ ఇండియాలోనే వదిలేసి వెళ్ళాడు. సో డైవర్స్ తీసుకున్నాం రా అని చెప్పేసి పిలిచిన భార్య అతను వచ్చిన తర్వాత నమ్మించి పోలీసుల్ని పిలిపించి అతన్ని పట్టించడం జరిగింది. సో ఇలా పట్టించిన తర్వాత ఎంక్వైరీ చేసినప్పుడు అన్న మాటలు మీకు చెప్పాను, భార్య ఇలా మాట్లాడడం వల్ల నీకు సంపాదన లేదు, నువ్వు ఎక్కువ సంపాదించాలి అది అని చెప్పేసి విభేదాలు రావడం వల్ల అతను ఎట్లాంటిది క్రియేట్ చేసి ట్వంటీ క్రోర్స్ రూపీ అంటే ట్వంటీ క్రోర్స్ అయితే నెట్వర్త్ ని సంపాదించుకున్నాడు. ఇంకా సంపాదించుకున్న ఆ రేసులోనే ఉన్నాడు. సో వాళ్ళ తండ్రి గారి దగ్గరికి వెళ్ళి తండ్రి గారిని అడిగితే, మీ కొడుకు ఇలా చేశాడు, ఇలా జరిగింది, మీరు ఏమనుకుంటున్నారు దీన్ని ఉద్దేశించాను తన కొన్ని మీడియా ఛానల్స్ వెళ్ళి తన తండ్రి గారిని అడిగితే తన తండ్రి ఇలా అన్నాడు, వాళ్ళ అమ్మకి ఏ గుణం అయితే ఉన్నదో అదే గుణం, అదే క్యారెక్టర్. అంటే మన మన భాషలో మాట్లాడుకుంటే ఇంగ్లీష్లో చెప్పుకోవచ్చు మనం జీన్స్ అని. సో మన భాషలో మాట్లాడుకుంటే సాలు, అత్తసాలు మా అల్లుడికి రావడం, మామసాలు అల్లుడికి రావడం, అత్తసాలు కోడలికి రావడం, ఇట్లాంటివి ఉంటాయి కదా మన అచ్చమైన తెలుగు భాషలో మాట్లాడుకునేవి. సో అట్లాంటి జీన్స్ వాళ్ళమ్మ కుటుంబం ఏదైతే ఉన్నదో వాళ్ళ అమ్మ కుటుంబం కూడా మంచిది కాదని చెప్పేసి తన తండ్రి వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఒక గవర్నమెంట్కి ఎదురెళ్ళడం, ఒక లా ఆఫ్ ల్యాండ్కి, ఒక సిస్టమ్ని నడిపించేటటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి ఎదురెళ్ళడం ఇది మామూలు విషయం కాదు. నువ్వు ఏం చేయాలన్నా, ఏం కావాలన్నా, ఏది నడిపించాలన్నా ఆ law of land and police department support లేకుండా నువ్వేది చేయలేవు. సో నువ్వు వాళ్ళనే ఎదిరించి వాళ్ళకే ఎదురెళ్ళి వాళ్ళ మీద గెలవాలని చూస్తే అది అసాధ్యమైన పని అని చెప్పేసి తన తండ్రి కూడా చెప్పాడు. సో ఇట్లా స్టేట్మెంట్ అంటే వాళ్ళకి ఎదురు గవర్నమెంట్కి వ్యతిరేకంగా స్టేట్మెంట్ విధించడం వల్ల తన ఫాదర్కి అతను నచ్చలేదు. మాక్సిమం అతను చెప్పిన మాటలు పట్టుకుంటే తండ్రికి కొడుకుకి మధ్య పెద్ద కనెక్షన్ ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళ అమ్మకి డైవర్స్ ఇచ్చారు అనుకుంటా మాక్సిమం, ఎందుకంటే వాళ్ళ అమ్మగారు లేరు వాళ్ళ తండ్రి గారి దగ్గర. సో అట్లాంటి గుణమే, అట్లాంటి క్యారెక్టరే కొడుకు కూడా వచ్చిందని చెప్పేసి ఆయన బాధపడుతూ అతను కూడా వదిలేశాడు. సో పెళ్ళైన తర్వాత భార్య ఈ రకంగా గొడవలైన తర్వాత ఇంకా పూర్తిగా నా కొడుకుకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఆయన మాటల్లోనే చెప్పాడు. సో అట్లా చెప్పిన తండ్రి ఈ కొడుకు అరెస్ట్ అయిండు, ఈ కొడుకుకి ఇంత శిక్ష పడబోతుంది అని చెప్పేసినా కానీ అతను ఏం బాధపడలేదు, మంచిదే అని చెప్పేసి మాట్లాడాడు. సో ibomma ravi ఇరవై కోట్లను నెట్వర్క్ పెంచుకున్నాడు, సంపాదించుకున్నాడు. అతని బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే మూడు కోట్లు. పోలీసులు పట్టుకున్న తర్వాత ఎంక్వైరీ చేస్తే చాలా బంగారం, అంటే మనం గ్రామ్స్ తులాలని అనుకుంటాం కదా, తులాలని కాకుండా కేజీల కొద్ది బంగారం కానివ్వండి, ఆ బ్యాంక్ బ్యాలెన్స్ మూడు కోట్లు కానివ్వండి, అతను కొన్న స్థలాలు కానివ్వండి, వాటన్నిటిని సీజ్ చేసేసారు. అండ్ హార్డ్ డిస్క్లు, మొబైల్స్, ల్యాప్టాప్స్ ప్రతి ఒక్కరు తీసుకుని వచ్చి మన ప్రెస్ మీట్ లో పెట్టారు. సో ఇతను ఇతను దొరికిన తర్వాత, immadi ravi అనే అతను దొరికిన తర్వాత విసి సజ్జనార్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ హెడ్, మన డిసిపి గారు, సారీ డిఎస్పి గారు, సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో చిరంజీవి మరియు చిరంజీవి గారు అండ్ రాజమౌళి గారు, దిల్ రాజు గారు, నాగార్జున గారు, వీళ్ళ నలుగురిని పిలిచి ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ఆ ప్రెస్ మీట్ లో చిరంజీవి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఒక మూవీ మీద ఆధారపడి కొన్ని వందల మంది ఉన్నారు, కూలీల దగ్గర నుంచి మూవీలో యాక్ట్ చేసే వాళ్ళ నుంచి డైరెక్టర్ వరకు.
అలాంటి వాళ్లకు నష్టం కలుగుతుంది ఇట్లాంటి వాళ్ళ ద్వారా అని చెప్పేసి అతను మాట్లాడుకున్నారు. అండ్ అదేవిధంగా రాజమౌళి గారు కూడా ఇట్లాంటి స్టేట్మెంటే ఇచ్చారు. సో మనం టాలీవుడ్ నుంచి ఆలోచించుకుంటే, ఒక ఇండస్ట్రీ తరపు నుంచి ఆలోచించుకుంటే కరెక్ట్, వాళ్ళు మాట్లాడింది నిజం, నిజంగా వాస్తవం. ఒక ఎక్స్పెక్టేషన్స్ ద్వారా ఒక ప్రాఫిట్ ఆశించి ప్రజలకు ఒక మంచి మూవీని అందజేయాలని చెప్పేసి ఒక డైరెక్టర్ కానివ్వండి, ప్రొడ్యూసర్ కానివ్వండి, హీరో కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఒక స్టోరీని క్రియేట్ చేసి ఆ స్టోరీని హీరోకి ఎక్స్ప్లెయిన్ చేసి, నరేట్ చేసి, ఆ హీరోని ఒప్పించి, దానికి ప్రొడ్యూసర్ని ఎత్తుక్కొని ఒక సంవత్సరం సంవత్సరంన్నర పాటు ఆ మూవీ మీద పని చేసి కొన్ని వేలాది మందికి ఉపాధిని కల్పించి చివరికి ఆ మూవీని రిలీజ్ చేస్తే ఆ వచ్చిన ఫలితాన్ని హిట్టా ఫ్లాపా, ఎంత ఎంత కమ్మారు, ఎంత వస్తుంది, ప్రాఫిట్ ఎంత, లాస్ ఎంత అనే దాని మీద ఆధారపడి కొన్ని జీవితాలు నడుస్తూ ఉన్నాయి. సో వాళ్ళ ద్వారా వాళ్ళ నుంచి ఆలోచిస్తే వాళ్ళకి అది ఖచ్చితంగా లాసే. ఎంతో కష్టపడి తీసిన మూవీని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో ఇలా ప్రైవసీ ప్రింట్ లాగా మార్చి ప్రజలకు అందేస్తే థియేటర్స్కి రావడం తగ్గిస్తారు. ఆ థియేటర్కి రాకుండా ఉండడం ద్వారా ఒక్క మనిషి రాకపోయినా ఒక టికెట్ క్లోజ్ అయినట్టే. సో వాళ్ళకి అది పూర్తి నష్టాన్ని నెలకొల్పుతుంది. సో ఇంకొక వైపున ఆలోచించుకుంటే మధ్యతరగతి ప్రజలు, మాలాంటి వాళ్ళు సినిమా థియేటర్కి వెళ్ళి మూవీ చూడలేని వాళ్ళు ఈ ఐబొమ్మ అనే యాప్ ద్వారా మూవీ చూడగలుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో చూసుకుంటే మూవీస్ టికెట్ రేట్స్ ఏవైతే ఉన్నాయో బాగా హైక్ అయ్యాయి. ఇప్పుడు ఒకప్పుడు బాల్కనీ సెవెంటీ హండ్రెడ్ రూపీస్ ఉన్న బాల్కనీ ఇప్పుడు ఐదు వందలు, వెయ్యి రూపాయలు. అదే ఐమాక్స్కి వెళ్ళి చూస్తే ఐమాక్స్కి వెళ్ళి చూస్తే fifteen hundred two thousand rupees ఉన్నాయి. సో వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడలేరు కాబట్టి మనకి ఐబొమ్మ అనేది ఒక మంచి ప్లాట్ఫారం. మీ మూవీస్ చూడడానికి, మూవీస్ ఆ మూవీలో ఉన్నది ఆ ఆస్వాదించడానికి కానివ్వండి, fun whatever it is, మాకు ఐబొమ్మ చాలా ఆ ఇష్టం. ఐబొమ్మ లాంటి యాప్ ఉండడం ద్వారా మాలాంటి వాళ్ళకి మేలు జరుగుతుంది. మా immadi ravi అనే అతను మా పాలిట దేవుడు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. సో వాళ్ళ నుంచి ఆలోచిస్తే అది కరెక్టే. మూవీ రేట్స్ అంటే మూవీ టికెట్ ప్రైజెస్ హైక్ కావడం వల్ల చాలా మంది మధ్యతరగతి కుటుంబాలు థియేటర్ వరకు వెళ్ళి ఆ మూవీని చూడలేకపోతున్నారు. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లో కూర్చొని ఐబొమ్మ లాంటి వెబ్సైట్ను ఓపెన్ చేసి అందులో మూవీస్ చూడడం జరుగుతుంది. సో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్. కానీ ఈ ఇప్పుడు ఈ సినీ ప్రముఖులు మాట్లాడిన పాయింట్ ఆఫ్ వాళ్ళ వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడిన మాటలు అది కరెక్ట్. ఇటు ఒక పక్క సపోర్టు ఉన్నది, ఒక పక్క నెగిటివిటీ కూడా ఉన్నది. కానీ ఈ రెండింటి వల్ల మధ్యలో ఒక పర్సన్ బాగుపడుతున్నారు, అది immadi ravi. ఎందుకంటే అటు పేద ప్రజల్ని పేద ప్రజలకి మూవీస్ని అందిస్తున్నాడు, అండ్ వీళ్ళకి లాస్ని చేకూర్చుతున్నాడు. కానీ ఈ రెండింటి మధ్య అతను ప్రాఫిట్ గెయిన్ చేసుకుంటుండు.
సో మీరే చెప్పండి, immadi ravi చేసింది కరెక్టా? మనం ఈ రెండు పక్కల ఆలోచించుకోవచ్చు. ఓకే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి కానివ్వండి, యాక్టర్స్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ తరపు నుంచి కానివ్వండి, ఎటు నుంచి ఆలోచించినా కొద్ది గొప్ప పాజిటివిటీ ఉన్నా ఇంకా నెగిటివిటీ కూడా ఉంది. సో అరెస్ట్ చేసిన తర్వాత అతను స్టేట్మెంట్ ఎలా ఉన్నది, తన వైఫ్ తన వైఫ్ తోని గొడవలు స్టార్ట్ కావడం వల్ల, తన వైఫ్ ప్రెస్టేజ్కి వెళ్ళి నువ్వు సంపాదించట్లేదు అని చెప్పేసి ఇట్లాంటి మాటలు మాట్లాడడం వల్ల అతను ప్రెస్టేజ్ గా ఫీల్ అయ్యి ఈ యాప్ను క్రియేట్ చేశాడు. పేద ప్రజలను, మిడిల్ క్లాస్ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళను దృష్టిలో పెట్టుకుని అయితే కాదు. సో ఈ రకంగా ఆలోచిస్తే అతను తన స్వార్థం కోసం, అతని నెట్వర్క్ అంటే అతను సంపాదించుకోవడం కోసం చేశాడు. సో ఇది ముమ్మాటికి తప్పు అని నా ఫీల్. సో వాళ్ళకి మంచి చేసినా సరే అతనికి అట్లాంటి మైండ్ సెట్ లేదు, ఆయన ఆ ఉద్దేశంతో చేయలేదు, పేదలను దృష్టిలో పెట్టుకున్న ఉద్దేశం అయితే చేయలేదు. పైసలు సంపాదించాలి, పైసలు సంపాదించడానికి ఒక మార్గం కావాలి, ఆ మార్గం కష్టపడకుండా ఈజీగా ఉండాలి అనే మార్గంలో ఎంచుకొని, ఎందుకంటే అతను ఒక మూవీని క్రియేట్ చేసి, ఒక మూవీని ప్రొడ్యూస్ చేసి, ఒక మూవీని డైరెక్ట్ చేసి రిలీజ్ చేయడం, ప్రజలకు అందించడం అది వేరు. ఎవరో కష్టపడ్డ ఫలితాన్ని, అంటే ఎవరో కష్టపడ్డ ఆ ప్రోడక్ట్ ని, ఆ ఫలితాన్ని నువ్వు దొంగలించి వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది అది కరెక్ట్ కాదు. సో ఇవన్నీ జరుగుతున్న తరుణంలో పోలీస్ వారు ఇంకా ఆ అతని గురించి ఎంక్వైరీ అంటే అతన్ని ఇంట్రాగేట్ చేస్తూ ఇంకా ఏం చేశాడు, ఏం చేయబోతున్నాడు, అతని ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, దగ్గర దగ్గర అతనికి ఉన్నటువంటి వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో రెండు వందల అరవై వెబ్సైట్లు అయితే అతను నడిపిస్తున్నాడు ప్రెసెంట్. తెలిసిన వెబ్సైట్లు ఇంకా చాలా ఉన్నాయంట, బయటికి రాలేదు. రెండు వందల అరవై వెబ్సైట్లను అతను నడిపిస్తున్నాడు. అతనికి మెయిన్ మెయిన్ సెంటర్స్ గా యూకే, యుఎస్ఏ అండ్ ఫ్రాన్స్ కొన్ని కొన్ని ఆ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఆ నెట్వర్క్ ని సంపాదించుకొని దగ్గర దగ్గర ఒక ఐదారు సెంటర్స్లలో అతని వెబ్సైట్ కి సంబంధించినటువంటి ఆఫీస్ కానివ్వండి, లేకపోతే ఆ ఉండి అప్లోడ్ చేయడానికి, డేటా స్టోర్ చేసుకోవడానికి, ఇవన్నీ ఉంచడానికి కానివ్వండి, మెయిన్ మెయిన్ సెంటర్స్ కానివ్వండి అతను ఏర్పాటు చేసుకున్నాడు. సో వాటి వల్ల ఇతను అక్కడుండి ఆ కెరేబియన్ బీచ్ లో ఉండి సవాలు విసిరాడు. సో వాళ్ళ వైఫ్ వల్ల ఇప్పుడు అతను ఆ పోలీసులకి పట్టుబడడం జరిగింది. సో immadi ravi చేసిన దాని మీద మీ యొక్క అభిప్రాయం ఖచ్చితంగా మీరు కామెంట్ లో తెలియజేయండి. సో నా అభిప్రాయం నేను మీకు తెలియజేశాను. ఇది కరెక్టా రాంగా అనే దాని మీద మీరు ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకంటే ఇతన్ని చూసి ఇంకొక immadi ravi తయారు కాకూడదు. వాస్తవంగా ఇతను వైజాగ్ లో పుట్టాడు, కానీ ఉండేది మాత్రం హైదరాబాద్ లో తన వైఫ్ తోని పెళ్ళైన తర్వాత. సో ఈ విభేదాలు, ఈ గొడవలు రావడం వల్ల ఆ వేరే కంట్రీకి అయితే వెళ్ళి అక్కడ సిటిజన్షిప్ తీసుకొని అక్కడనే ఉండడం జరిగింది.
సో ఈ యొక్క immadi Ravi story, iBomma story దగ్గర దగ్గర ఒక వారం పది రోజుల నుంచి, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి బాగా ఇదైపోతుంది సోషల్ మీడియాలలో. ప్రతి ఒక్కరు చిన్న న్యూస్ యూట్యూబ్ ఛానల్ నుంచి శాటిలైట్ రైట్స్ ఉన్నటువంటి పెద్ద ఛానల్ వరకు ప్రతి ఒక్కరు immadi ravi అనే పేరు మీదనే ప్రజెంట్ అయితే సోషల్ మీడియా అంతా రన్ అవుతుంది. ఈ immadi ravi iBomma అనే ఈ కాన్సెప్ట్ ఎంత ఇంపాక్ట్ ని క్రియేట్ చేసిందని అంటే, ఢిల్లీలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ గురించి మర్చిపోయారు. సారీ ఎక్స్క్యూజ్ మీ, ఢిల్లీలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ గురించి మర్చిపోయారు. అండ్ ముంబైలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ గురించి కూడా మర్చిపోయారు మన రాష్ట్రాలలో. ఎందుకంటే అంతకంటే డబుల్ ఇంపాక్ట్ ని క్రియేట్ చేసింది ఇది కాన్సెప్ట్. సో ఈ కాన్సెప్ట్ మీద ఇంకా మరిన్ని విషయాలు నేను తెలియజేసుకోవడానికి అంటే తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. ప్రతి ఒక్క అప్డేట్ ని మీకు అందిస్తాను. ఇప్పుడు ఇంట్రాగేట్ చేస్తున్నటువంటి రవి ఇంకెలాంటి మాటలు మాట్లాడారు, పోలీసు వారికి ఇంకా ఏం తెలిసింది అనే దాని గురించి ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో అందించడానికి ట్రై చేస్తాను. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ibomma ఈ immadi ravi అనే ఈ వీటి మీద మీరు ఏమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా మీరు కామెంట్ లో తెలియజేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ బెల్ బటన్ ఉంటుంది, ఖచ్చితంగా దాన్ని ప్రెస్ చేయండి. ఆటోమేటిక్ గా మీకు వీడియోలు అయితే ప్రాంప్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మరిన్ని విషయాల కోసం అప్డేట్ లో ఉండండి. Keep watch Srinu T V. Thank you so much.